కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, బాజిరెడ్డి గోవర్ధన్ సార్ నాయకత్వం, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
ఈనాడు బాన్సువాడ మున్సిపల్ పరిధిలోని ఎనిమిదవ వార్డు కౌన్సిలర్గా మా సోదరిమణి దొనకంటి సుకన్య ఆంజనేయులు గారి ప్రచారం నిమిత్తం ఈ వార్డులో కేటీఆర్ గారి ఆదేశానుసారం, బాజిరెడ్డి గోవర్ధన్ గారి ఆదేశానుసారం ఈ ఈ వార్డులో మేము ప్రచారానికి రావడం జరిగింది. ఇక్కడ గత పదేళ్ల కింద చేసినటువంటి కేసీఆర్ గారి అభివృద్ధినే ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు కోరుకుంటా ఉన్నారు. మేము ప్రతి ఇంటింటికి పోయి ఇంటి తలుపు తడితే, అయ్యా మీరు రాకండి, మా కేసీఆర్ గారే కావాలి, మా కేసీఆర్ గారు చేసిన పదేళ్ళ అభివృద్ధే మాకు ఈరోజు శ్రీరామ రక్షగా ఉంటా ఉంది, మేము ఆయన పాలన కోరుకుంటా ఉన్నాం, ఆయన పాలన కోరుకున్న వారు వా కోరుకుంటున్నాం కాబట్టి మీరు ఎవరినన్నా నిలబెట్టండి కారు గుర్తు మీద, మేము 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 వాళ్ళని అఖండ మెజార్టీతో గెలిపించే బాధ్యత మేము తీసుకుంటాం, మీరు రాకండి రేపటి నుంచి మేమే కారు గుర్తు ఓటేస్తామని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఎనిమిదో వార్డు కాలనీ వాసులకు మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అఖండ మెజార్టీతో రేపు జరగబోయే పదకొండు పదమూడు నాడు రిజల్ట్ నాడు అఖండ మెజార్టీతోటి దొనకంటి సుకన్య ఆంజనేయులు గారు గెలవబోతున్నారని చెప్పేసి సంకేతాలు కూడా వారే ఇస్తున్నారు. కాబట్టి దీనికి సహకరించినటువంటి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి మా బీఆర్ఎస్ కేసీఆర్ గారి సైనికులందరికీ వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జై తెలంగాణ.
ఈరోజు అధికార పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి గొప్పలు చెప్పుకుంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు ఈరోజు దొంగ హామీలతోటి, చార్సో బీస్ హామీలతోటి, ఆరు గ్యారెంటీల అమలుతోటి, అమలు కార్డుతోటి గద్దెనెక్కినటువంటి రేవంత్ ప్రభుత్వానికి మేము ఒకటే ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. గత పదేళ్ళ అభివృద్ధి నువ్వు చేస్తున్నటువంటి రెండేళ్ళ అభివృద్ధికి పోలిక ఏంది? మేము చేసినటువంటి అభివృద్ధి, గత పదేళ్ళ అభివృద్ధిలో మేము చేసినటువంటి అభివృద్ధి మీద మీరు ఈ రెండేళ్ల అభివృద్ధి మీద చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. మీ దమ్ముంటే మీ నాయకుల్ని పిలుస్తావా, నీ ఫిరాయింపు ఎమ్మెల్యేని పోచారం శ్రీనివాసరెడ్డిని పిలుస్తావా? మేము చ- చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఈ కాలనీలో ఉన్నటువంటి ఎనిమిదో వార్డులో ఉన్నటువంటి జనాల్ని మేము కూడా మోరిస్తాం. నువ్వు దమ్ముంటే ఇక్కడికి రా, మాట్లాడు. ఆ వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళు చెప్పినటువంటి సూచనలు, సలహాలు నువ్వు తీసుకొని నీ అభ్య అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ముమ్మాటికి మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి బేషరతుగా క్షమాపణ చెప్పి మా మా అభ్యర్థిని గెలిపించే బాధ్యత నువ్వు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం.
ఇది ముఖ్యంగా కేసీఆర్ గారు ఓన్లీ కాన్స్టిట్యున్సీ శాసనసభ్యులైనటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి చేసినట్టు అభివృద్ధి పనులే ఉన్నాయే తప్ప మిగతా పనులు ఏమని లేదు అనేసి అపోజిషన్ పార్టీ చెప్పుకొని ఈరోజు ప్రచారంలో తిరుగుతున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అన్న అన్న మీ మీడియా సాక్షిగా నేను చెప్తా ఉన్నా, గత పదేళ్ళు కేసీఆర్ గారి అభివృద్ధి ఏదైతే ఉందో, ఈ రెండేళ్ళ అభివృద్ధి ఏదైతే మీరు అంటున్నారు కదా, కేసీ మా పోచారం శ్రీనివాసరెడ్డి చేసినటువంటి అభివృద్ధి కళ్ళకు కనిపిస్తుందని చెప్పి, ఇక్కడ ఎనిమిదో వార్డుల ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లే వాళ్ళకే అడుగుదాం. ఈ డబుల్ బెడ్రూమ్లు ఎవరు కట్టించిర్రు, ఎవరు ఇచ్చిండ్రు అనేది వాళ్ళే నిర్ణయిస్తారు. వాళ్ళకి అడుగుదాం. దమ్ముంటే చర్చకు ఈ ఎనిమిదో వార్డుకు రమ్మని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.